Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. బాబాగారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈ గురువారం రోజు బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి ఇక నీ కష్టాలు చాలు, నీ తలరాతను మార్చే టైం ఆసన్నమైంది. సాయిని నమ్మి వెంటనే ఇది వినిబిడ్డా, ఈ గురువాకు విన్నావంటే ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఈ గురువారం వాక్ ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు కదా, అయినా కూడా పైకి నవ్వుతూ ఉంటున్నావు. ఇలా మనసులో బాధను పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదమ్మా. కానీ నువ్వు సాయి బిడ్డవి కాబట్టే అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకొని నిలబడగలుగుతున్నావు. ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్న నీకు ఇకపై బాధ కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు బాధను కలిగించి కన్నీరు తెప్పించే విధిరాతను మార్చి నీ జీవితంలో అద్భుతాలు జరిపిస్తాను. ఇక నీ బాధలన్నీ తొలగిపోయి ఆనందం పెరుగుతుంది. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా బిడ్డా? నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండు విషయాలు పాటించాలి. అందులో మొదటిది, జరిగేది జరగనివ్వు అని వదిలేయాలి. ఇక రెండవది, కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుందమ్మా. ఈ రెండు మాత్రమే నీకు ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తాయి. నువ్వు ప్రతిరోజు ఎంతో మందికి సాయం చేస్తూ ఉన్నావు కదా, అందులో కొందరు మాత్రమే నీ సాయాన్ని గుర్తిస్తారు. వారు ఎవరు అనేది కూడా నీకు తెలిసేలా చేస్తాను. ఇక మరికొంతమంది నీ సాయం తీసుకొని కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వారితో నువ్వు ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో వారితో స్నేహం చేస్తున్నావు కదా. సరే, జరిగిందేదో జరిగిపోయిందిలే, దాన్ని మార్చలేం కదా. ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. నీ జీవితం ఎలా ఉండాలి అని అన్నీ ఆలోచించి నిర్ణయం నేను తీసేసుకున్నానమ్మా. నీ విధిని నేను మార్చి నీకు ఒక ఆశ్చర్యాన్ని కల్పిస్తాను. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు నడిచే దారి కష్టంగా ఉందని అనుకోకు. అతి త్వరలోనే అన్నిటినీ నీకు నచ్చినట్టుగా మారుస్తాను. వెంటనే నీ జీవితం ఆకాశంలో నక్షత్రంలా ప్రకాశంగా మారుతుంది బిడ్డా.
కొంచెం ఓపికతో నమ్మకంగా ఎదురుచూడు. నమ్మకమే కదా జీవితం. మంచిగా ఉంటూ మంచి పనులే చేస్తూ ఉండు. అలా కాకుండా మంచి చెడుకి తేడా తెలియకుండా ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అని తెలుసుకోకుండా ఉండకు తల్లి. ఎవరు ఏంటో తెలుసుకోకపోతే నిన్ను అందరూ మోసం చేస్తారు. కాబట్టి అన్ని విషయాలు గమనించి తెలుసుకో అమ్మా. మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నీకు మంచి చెడులు తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించి ఈ లోకంలో ఎవరు చెడ్డవారో, నిన్ను ఎవరు మోసం చేస్తున్నారో తెలుసుకొని వారిని దూరం చేసుకోవచ్చు. నువ్వు కూడా చెడుకు దూరంగా ఉండు. అనవసరంగా మాట్లాడు. అలా మాట్లాడే బదులు మౌనంగా ఉండు తల్లి. ఇలా నువ్వు మౌనంగా ఉంటే అందరూ నిన్ను చూసి భయపడతారు. అప్పుడు నువ్వు చేసుకోవాల్సిన పనులన్నీ చాలా సులువుగా అయిపోతాయి. నువ్వు చేయాలి అని అనుకున్నవి ధైర్యంగా చేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావో అదే నీకు రేపు మంచి ఫలితాన్ని ఇస్తుంది. నీకైన మంచి చెడులు గుర్తించుకొని అన్నీ మంచి పనులు చేస్తూ ఉండు. చెడుగా ఆలోచించేవారు ఎప్పుడూ జీవితంలో ఎదగలేరు. అందుకు బదులుగా ఆ భగవంతుడు వారికి తగిన శిక్ష కూడా వేస్తారు. కాబట్టి ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బు సంపాదించగానే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. కానీ వాటిని పోయేటప్పుడు వెంట తీసుకుని వెళ్తారా చెప్పు? డబ్బుతో ఏం చేయలేరమ్మా. అదే మంచి పనులు చేస్తే పది కాలాల పాటు జనాల గుండెల్లో నిలిచిపోతారు. కాబట్టి నీ సాయి మాటలు గుర్తుంచుకొని మంచి పనులే చెయ్యి, మంచిగానే ఆలోచించు. అదే నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ఇక నీ దిగులు అనవసరం తల్లి. కష్టపడే నా బిడ్డ తలరాతను మార్చే టైం ఆసన్నమైంది. తప్పకుండా నీ కోరికలన్నీ తీరుతాయి. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చూస్తున్న చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, ఈ గురువాకు అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.